శ్రీహరికి ట్యూబ్ ద్వారా ఆహారాన్ని పంపుతోంది నర్సు. అక్కడే ఒక కుర్చీలో కూర్చునుంది హరిణి పేపర్ చదువుతూ. శ్రీలక్ష్మి హరిణిని తేరిపారా చూసింది. హరిణి ఆలివ్ గ్రీన్ కలర్ కోటా చీర కట్టుకునుంది. ఆ చీరలానే సున్నితంగా ఉన్న హరిణి ఒంటి ఛాయ ఆ చీరలో బంగారంలా మెరుస్తోంది. మెడలో ఒంటిపేట చైను, ఒక్క జత గాజులు, వాచి, తాచులా పెద్ద జడ. బాగానే ఉంది, కానీ పిల్ల రాకుమారేంటి నగలలేవు అనుకుంది మనసులో. తనకేనయం, మొగుడు ఉద్యోగం ఉన్నా బోల్డు బంగారం ఉంది. సిఆర్పీలో చేసినప్పుడు పట్టుబట్టి వడ్డాణం అరవంకి కూడా చేయించుకుంది. అవన్నీ బయటికి తీస్తే వదినలు ఏడ్చి చేస్తారు, అసలే ఏడుపు మోకాలు. శ్రీలక్ష్మి తన రాక తెలియజేస్తూ చిన్నగా దగ్గింది. హరిణి పేపర్లోంచి తలెత్తి చూసింది శ్రీలక్ష్మి వైపు. శ్రీలక్ష్మి మెళ్ళోని లాకెట్ గొలుసు సవరించుకుంది. చెవుల లోలాకులు కనిపించాలని చెంప మీద జుట్టు ఎగదోసుకుంది. చీరకున్న జరియంచు కనిపించాలని పమిటి సర్దుకుంది. మీరేనా పీలేరు రాకుమారి అంది సాగదీస్తూ. హరిణి చిన్నగా నవ్వి మీరు అంది. నేను శ్రీహరికి చెల్లెల్ని, ఇంట్లో ఆఖరుదాన్ని అంది. హరిణి పైకి లేచిన కుర్చీలో శ్రీలక్ష్మి కూర్చుంది. అన్నయ్యకి బాగలేదని తెలిసి చూడ్డానికొచ్చాం, మావారు ఇంజనీరు తెలుసా అంది శ్రీలక్ష్మి గర్వంగా. తెలీదన్నట్లుగా తల తిప్పింది హరిణి. నువ్వేనటగా మా అన్నయ్య కాబోయే భార్యవి అని అడిగింది శ్రీలక్ష్మి కళ్ళు పెద్దవి చేసి. హరిణి బదులుగా చిరునవ్వు నవ్వింది. నువ్వసలు మాట్లాడవేంటి? అడిగేది నీ కాబోయే ఆడపడుచుని, గుర్తుంచుకో అంది దర్పంగా శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి ఏం అవాకులు చవాకులు పేలుతుందోనని వనజ గబగబా అక్కడికొచ్చింది పళ్ళరసం గ్లాస్తో. చెల్లి, ఈ పళ్ళరసం నీకోసం చిన్నబాబుగారు ప్రత్యేకించి తెచ్చారు బత్తాయిలు అంది వనజ నవ్వుతూ గ్లాసుని హరిణికివ్వబోతూ. మధ్యలోనే డేగలా అందుకుంది శ్రీలక్ష్మి. ఆవిడకేం జబ్బుని బత్తారసం అంటూ గడగడా తాగేసింది. వనజకి ఒళ్ళు మండిపోయింది. తమకేం రోగమట కుడితిలా తాగేశారు అంది కోపంగా. ఇదిగో చిన్నదినా, మాటలు జాగ్రత్తగా రానివ్వు. మీ నాన్న గేదెలు కాసుకునేవాడు కాబట్టి నీకు కుడితి గురించి బాగా తెలుసుంటుంది. మాది జమీందారు వంశం, పళ్ళరసాలు మాకు కొత్త కాదు అంది. అంతే, వనజ ఒళ్ళు మరిచిపోయింది. ఏంటి, మేం గేదెలు కాసే రకమా? తాగుబోతు మొగుడు ఉద్యోగం ఉడితే తినడానికి లేక మా పంచం చేరావు, నీ గొప్పలు నా దగ్గర కాదు అంది ఆవేశంగా. చూసావా పెద్దన్నయ్య, నన్నెంత మాటలంటుందో చిన్నదినా అంటూ ఏడుపు లంకించుకుంది శ్రీలక్ష్మి. ఆ దెబ్బతో ఇంట్లోని యావన్మంది అక్కడికి చేరుకున్నారు. హరిణికి వాళ్ల కుటుంబాన్ని చూస్తుంటే గమ్మత్తుగా ఉంది. రాజనగరం సంతంతా వాళ్ళింట్లోనే ఉన్నట్టనిపించింది. అందుకే కదా చెడు పుట్టింటికొద్దన్నాను, పద పోదాం అన్నాడు అవతారం భార్యతో. నేను రాను అంది శ్రీలక్ష్మి మొండిగా.
ఏంటి మీరంతా చిన్నపిల్లల అల్లరి, అవతల పేషెంట్ ఉన్నాడని కూడా లేదు అని విసుక్కున్నాడు శ్రీపతి. కోమలో ఉన్నాడు, వాడికేం వినపడుతుందిలే, ముందు చిన్నదం చేత నాకు క్షమాపణ చెప్పించు, లేకపోతే నీ వెళ్ళిపోతాను అంది శ్రీలక్ష్మి. నేను చెప్పను, వెళ్ళిపో అంది వనజ. అవేం మాటలు వనజ, ఇంటికొచ్చిన ఆడపడుచుని ఎంత మాట అంటే అంత మాట అండమేనా? ఇదే మా ఆయనైతే క్షమాపణ చెప్పకపోతే నన్ను బయటికి గెంటేసేవారు అంటూ శ్రీలక్ష్మికి ఎక్కించింది సావిత్రి. ఆవిడెప్పుడూ వనజకి ప్రత్యర్థే. ఈ గొడవంతా హరిణి వింటుందని తెగ సిగ్గుగా ఉంది శ్రీపతికి. పోనీ క్షమాపణ చెబితే పోలేదు, ఎందుకింత రాద్ధాంతం చేస్తావు అన్నాడు శ్రీనాథ్ చిరాగ్గా భార్యతో. నేనెందుకు చెప్పాలి, నేనేం చేశానని? ఇదంతా నా కర్మ, నే వెళ్ళొస్తా. ఇదే అమ్మా నాన్న ఉంటే నాకు ఈ దౌర్భాగ్యం పట్టేది కాదు. పదండి, ఎందుకింకా దేబ్యం మొహం పెట్టుకుని అంది శ్రీలక్ష్మి గెంతుతున్నట్టుగా నడుస్తూ. ఇదిగో తల్లి, క్షమించు, పెద్ద రభస చేయకు అంటూ వనజ శ్రీలక్ష్మికి నమస్కారం పెట్టి విశేష వెళ్ళిపోయింది అక్కడి నుంచి. తాత్కాలికంగా యుద్ధం రద్దే శాంతిని ప్రకటించినందుకు గాలి పీల్చుకున్నారు అన్నదమ్ములిద్దరూ. సావిత్రి విజయం సాధించిందానిలా లోపలికెళ్ళిపోయింది. పొద్దుటే ఫ్లాట్స్ ముందు ఆటో ఆగింది. హరిణి కూడా లేకపోవడంతో దుర్గమ్మకి కాలక్షేపం కావడం లేదు. ఎవరా అని కిందకి తొంగి చూసింది. మేరీ చంటిపాపతో సూట్ కేసు తీసుకుని కిందకు దిగింది. మేరీని చూడగానే దుర్గమ్మ కళ్ళు ఆనందంతో మెరిశాయి. లోపలికొచ్చి కూర్చుంది ఎరగనట్లుగా. కాలింగ్ బెల్ ధ్వనికి విప్లవం తలుపు తెరిచింది. ఎదురుగా ఉన్న మేరీని చూసి నిర్ఘాంతపోతూ నువ్వా అంది కోపంగా. నేనేనండి, ఇది నా బేబీ అంది మేరీ వినయంగా. అప్పుడు చెప్పకుండా పారిపోయావు, ఇప్పుడు ఎందుకొచ్చావు మళ్ళీ అంది విప్లవం. ఏదో బుద్ధి తక్కువై వెళ్ళిపోయాను, ఇప్పుడు మీరెలా చెబితే అలా వింటాను, నన్ను లోపలికి రానివ్వండి అంది మేరీ వేడుకోలుగా. వీల్లేదు, ఆ వెదవచ్చి నా ఇంటి మీద పడతాడు తాగి, నేను ఈ న్యూసెన్స్ పడలేను అంది విప్లవం. స్త్రీల తరపున పోరాడే మీరే అలాంటి నాకు దిక్కెవరు? వాడు నన్ను మోసం చేసి మరొక అమ్మాయిని పెళ్లాడబోతున్నాడని మీరే రాశారుగా అంది మేరీ. నేనా అంది విప్లవం తెల్లబోతూ. నువ్వు కాకపోతే ఇంకెవరు, అది కాదుగా ముఖ్యం, నిన్ను నమ్ముకుని ఆ పిల్లంత దూరం ప్రయాణం చేసొచ్చింది, ఆదుకోరాదు అంది దుర్గమ్మ రంగప్రవేశం చేస్తూ. ప్రేమలేక గొడవ దగ్గర నుంచి విప్లవం దుర్గమ్మతో మాట్లాడడం తగ్గించింది. దుర్గమ్మను చూస్తే ఒళ్ళు మండిపోతోంది. ఇదిగోండి దుర్గమ్మగారు, మీరు ప్రతి చిన్నదానికి ఇలా ఇంటర్ఫీర్ కావడం నాకు ఇష్టం లేదు, నేను మాట్లాడుతోంది ఆ అమ్మాయితో అంది కోపంగా. ఓయబ్బో మాట్లాడు, వచ్చిన మనిషికి కాస్త నీళ్ళో పాలు పోసి మాట్లాడడం సంస్కారం, గుమ్మంలో నిలబెట్టి కాదు. మీకుందిగా చాలానే సంస్కారం, తీసుకెళ్ళండి అంది విప్లవం ఘాటుగా. నిక్షేపంగా తీసుకెళ్తాను, రామారా, ఆవిడ పాటి నేను చేయగలను. రా, రేపే వాడింటి ముందు డేరా వేసి నిరాహార దీక్ష చేయిస్తాను. పేపర్ కుర్రాళ్ళని పిలిచి దుమ్మెత్తి రాయిస్తాను. టీవీ వాళ్ళని పిలిచి కథాకళి చేస్తాను. రా, ఈవిడిగారు కాగితాల మీదనే స్త్రీల కష్టాలకి కన్నీళ్లు పెట్టుకుంటుంది గాని నీలాంటి వాళ్ళకి నిలబడి సాయం చేయదు అంటూ మేరీ చేతిలోని పిల్లను అందుకుంది.
దుర్గమ్మ మాటలకి విప్లవానికి పౌరుషం ముంచుకొచ్చింది. నేను కాగితాలు నింపుతానే గాని సాయపడినా చూడండి నా ప్రతాపం, విప్లవం సృష్టిస్తాను అంది దుర్గమ్మ చేతిలోని పిల్లని తను లాక్కుంటూ. దుర్గమ్మకి కావలసిందదే. మేరీ వంక చూసి కన్నుగీటి నవ్వి, ఇక నీకొచ్చిన భయం లేదు, శ్రీహరి నీ కాళ్ల మీద పడతాడు అంది తన అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోతూ. విప్లవం మేరీని చంటిబిడ్డని ఇంట్లోకి తీసుకెళ్ళింది సాదరంగా. శ్రీలక్ష్మి గదులన్నీ తిరిగి చూసి చివరికి పెద్దన్నగారి బెడ్రూమ్ ఆక్రమించింది తన గదిగా. తన మంచమెక్కి సరదాగా కబుర్లు చెప్పుకుంటున్న ఆడపడుచుని అవతారాన్ని చూసి ఒళ్ళు మండిపోయింది సావిత్రికి. రాత్రిదాకా ఎలాగో ఓపిక పట్టింది. భోజనాలయ్యాక మళ్లీ ఆ గదిలోకే వెళ్లబోతున్న ఆడపడుచునాపి, చూడమ్మా శ్రీలక్ష్మి, మీకు పడమట గదిలో పక్కలు ఏర్పాటు చేశాను అంది. శ్రీలక్ష్మి సావిత్రి వైపు కోపంగా చూసింది. అక్కడ మీరు పడుకోండి, నాకు ఈ గది నచ్చింది అంది. అది మా గది అంది సావిత్రి కోపాన్ని అణుచుకుంటూ. వనజ తన గది గోడకి జారబడి వినోదం చూస్తోంది. శ్రీపతి అంతా వినబడుతున్నా విన్నట్లు ఏదో పుస్తకం చదువుతూ కూర్చున్నాడు. తమ పరువు పూర్తిగా తీయడానికే చెల్లెలు మొగుడుతో ఊడిపడిందని అతనికి మహా కోపంగా ఉంది. ఎక్కడ ఈ పంచాంగాలు పంచాయతీలు విని పీలేరు పిల్ల పరిగెత్తుకుపోతున్నానని మరోపక్క భయంగానూ ఉంది. మీ గదని ఏమన్నా రాసుందా? ఏదో పంపకాలన్నట్లుగా చెబుతున్నావేంటి? అన్నట్లు ఆడపిల్లలు కూడా వాటా ఉందని తెలుసా అంది శ్రీలక్ష్మి. శ్రీపతి ఇక ఉపేక్షిస్తే లాభం లేదని పైకి లేచాడు. లేచి భార్య దగ్గరికి వెళ్ళి, సావిత్రి ఏంటిది, ఎక్కడ పడుకుంటే తెల్లారిపోదు, ఎన్నాళ్ళుంటుంది పడుకోని అన్నాడు. ఉద్యోగాలు పోగొట్టుకొచ్చారు, ఎన్నాళ్ళైనా ఉంటారు, అయినా మా నాన్నగారిచ్చిన మంచం మీద పడుకోవడానికి సిగ్గుండాలి అంటూ విసవిసా వెళ్ళిపోయింది. పొద్దున్న నేను కుడితి అంటేనే కొట్టేంత పనిచేసి క్షమాపణ చెప్పించారే, ఆడపడుచుని గౌరవించాలని సెలవిచ్చారే, ఇప్పుడు అక్కయ్య గారు డైరెక్టుగా అంతలేసి మాటలంటుంటే ఎలా సహిస్తున్నారా ఆడపడుచుగారు అంటూ దెప్పి పొడిచింది వనజ. ఆడవాళ్ళకి కొట్టుకు చావడానికి కత్తులు కర్రలు అక్కర్లేదంటే ఏంటో అనుకున్నాను. మాటల్ని ఈటలుగా మార్చడంలో ఆడవాళ్లకున్న శక్తి అపారం అన్నాడు అవతారం మెచ్చుకోలుగా. మీరు నోరు మూసుకుంటారా? ఇదంతా మీ మూలంగానే. ఆ గుమ్మాలు ఊడబిగించి కిటికీలు పెట్టకపోతే మన కర్మ ఇలా కాలేదు కాదు. పదండి వెళ్ళి నోటీసిద్దాం, ఆస్తి ఎవడికోసం రాదో చూస్తాను అంది శ్రీలక్ష్మి. మంచం కోసం కంచం కోసం నోటీసులెందుకు? ఈ ఇల్లంతా నీది, ఎక్కడ కావాలంటే అక్కడ పడుకో అన్నాడు శ్రీనాథ్ ఓపిగ్గా. శ్రీలక్ష్మి విజయగర్వంతో సావిత్రి గదిలోకెళ్లి మంచం ఎక్కింది. ఆ వెనక అవతారం లోపలికెళ్లాడు. అందరూ హమ్మయ్య అనుకుంటూ ఎవరి గదుల్లోకి వాళ్ళెళ్ళిపోయారు. సావిత్రి మాత్రం ముక్కు ఎగచీత్తూ సోఫాలో కూర్చుంది. రా, ఇక నిన్ను బతిమలాడాలా అని అడిగాడు శ్రీపతి. అవసరంలే అంది సావిత్రి కోపంగా. అవతల ఆ అమ్మాయిని పెట్టుకుని బుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నారు మీరంతా. నా చెల్లెల సంగతి నీకు తెలుసు. నాలుగు రోజులుండి పోయేదాంతో ఏమిటి? దానికోసం మన ప్లాను చెడగొట్టుకోవద్దు అన్నాడు శ్రీపతి భార్యని బతిమాలుతూ. ప్లానా? ఆ పిల్ల పడుకుందా? ఆ.
నేను చెప్పేదంతా నిజం కాదు. అప్పులున్నాయని చెప్పి మన వాటా వెనక్కి దాస్తున్నాను. ఈ పెళ్లి జరిగాక మనం చిన్నగా పక్కకు తప్పుకుందాం అన్నాడు శ్రీపతి లాలింపుగా. సావిత్రి భర్త వైపు చూసింది ఆశ్చర్యంగా. ఏమనుకున్నాను, మీకు చాలా తెలివితేటలున్నాయి అంది మెచ్చుకోలుగా. పద, పడమటి గదిలో మాట్లాడుకుందాం అన్నాడు శ్రీపతి భార్య చేతిని పట్టుకుని లాగుతూ. అర్ధరాత్రి దాటింది. హరిణికి నిద్ర పట్టడం లేదు. మామ చెప్పినట్టుగా ఆ నీచుడు దేవరాజు వివరాలు తెలియడం లేదు. హాల్లో అతని ఫోటో చూసింది. కళ్లల్లో నీచత్వం తొణికిసలాడుతోంది. సంసారమంతా ఇక్కడుంటే అతనొక్కడే విదేశాల్లో ఎందుకున్నట్టు? తనేం చెయ్యాలో, ఎలా ఆరాలు లాగాలో తెలియడం లేదు. అంతా ఒకటే సంతగోల. ఎవరికీ జమీందారీ దర్పం కాదు కదా, మధ్యతరగతి సంస్కారం కూడా లేదు. ఏలేశ్వరం జమీ ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నట్టు? ఒకసారి అక్కడికి వెళితే వివరాలు దొరకొచ్చు. బయటికెళ్ళి మామకి ఫోన్ చేద్దామంటే వీళ్లు తనని బయటికి కదలనివ్వడం లేదే. ఎలా? ఆ శ్రీహరిగాడికి స్పృహ వచ్చిందంటే వీళ్లు పెళ్లి అని తన వెంట పడతారులా ఉంది. ఏది ఏమైనా రేపొకసారి మామని కలవాలి. హరిణి పరిపరి విధాల ఆలోచిస్తుండగా ఓం హైం హ్రీం అని ఎవరో క్షుద్రపూజలు చేస్తున్నట్టు వినిపించి ఉలిక్కిపడింది. కంగారుగా లేచి మంచం మీద కూర్చుంది భయంగా. ఓం హైం క్రీం కాత్యాయనియే, అమ్మా మంగళం, జగదాంబ మంగళం, మాకు నువ్వే రక్ష, పోయిన నా ఉద్యోగం ఇప్పించు, ఇప్పించేస్తావా తల్లి? వెంటనే కొబ్బరికాయ పగిలిన చప్పుడు, ఆ వెనక హారతిస్తున్న గంటల మోత. హరిణి చెవులు రిక్కించి వింది. ఆ కంఠం అవతారాంది, సందేహం లేదు. అర్ధరాత్రి పూజేమిటి? హరిణి మెల్లగా లేచి చిన్నగా కిటికీ కొంచెం తెరచి చూసింది. అక్కడి నుంచి హాలు బాగా కనిపిస్తోంది. హాల్లో ఉన్న అమ్మవారి ఫోటోకి హారతిస్తున్నాడు అవతారం. బాగా తాగి ఉంటానో తూలుతున్నాడు. అర్ధరాత్రి పూజలేంటండి, అసురులు తిరిగే వేళ, నా మాట వినొచ్చి పడుకోండి, నలుగురు చూస్తే నవ్వుతారు అని కాళ్లావేళ్లాపడి బతిమాలుతోంది శ్రీలక్ష్మి. ఛత్ నోర్మి, పూజ చేసుకుంటుంటే ఎవరే నవ్వేది? విని రమ్మను, నా దగ్గరకు రమ్మను. అవతారం కొబ్బరి చెప్పులు బద్దలు కొట్టి ముక్కలు కోసి వెళ్ళు వెళ్ళు పందార్తే పో అని అరిచాడు. శ్రీలక్ష్మి పరిగెత్తుకు వెళ్లి పంచదార డబ్బాతో తిరిగొచ్చింది. ఈ లోపున అవతారం అరటిపళ్లని ముక్కలుగా కోశాడు. వెళ్ళు వెళ్ళి ఈ ప్రసాదం అందరికీ పంచిరా. ఇప్పుడా అంది శ్రీలక్ష్మి భయంగా. ఇప్పుడే, కాకపోతే ఎప్పుడెత్తావు, సంపెత్తా, ఎల్లు ఎల్లు అందరికీ ఇవ్వు అంటూ కళ్ళెర చేశాడు అవతారం. శ్రీలక్ష్మి భయంగా వెళ్ళి చిన్నన్నగారి గది తలుపు తట్టింది. వనజ తలుపు తీసి నిద్రకళ్ళతో ఎవరు అంది. నేనే వదిన, ప్రసాదం అంది శ్రీలక్ష్మి భయంగా. వనజకి నిద్రమత్తు వదిలిపోయింది. ఏంటి వేళప్పుడు ప్రసాదం అంది ఆశ్చర్యంగా. ఆయన పూజ చేశారు వదిన, తీసుకో అంది శ్రీలక్ష్మి ఏడుపు గొంతుతో. వనజ అవతారం కేసి చూసింది. అతను బొంగరంలా ఊగుతున్నాడు. అతను బాగా తాగాడని గ్రహించగానే ప్రసాదం తీసుకుని చటుక్కున తలుపేసుకుంది భయంగా.
తర్వాత శ్రీలక్ష్మి పెద్దన్నగారి తలుపు తట్టింది. సావిత్రి చిరాగ్గా తలుపు తెరిచింది. ఎదురుగా శ్రీలక్ష్మిని అవతారం అవతారాన్ని చూసి జడుచుకుంది. ఏంటిది అర్ధరాత్రి అంది భయంగా. ప్రసాదం అంది శ్రీలక్ష్మి. పరిస్థితి అర్థమై సావిత్రి ప్రసాదం తీసుకుని తలుపు మూసేసింది. హరిణికి తన వంతొచ్చిందని గ్రహించి కిటికీ మూసి దుప్పటి బిగించింది. హరిణిగారు, హరిణిగారు అంటూ పావుగంట పిలిచింది శ్రీలక్ష్మి. హరిణి కిక్కురుమనలేదు. ఆవిడ పలకడం లేదు. అయితే ఆ ఎదురింటి వాళ్ళకిచ్చిరా పో. ఇప్పుడా వాళ్ళు తిడతారేమో, రేపిస్తానులేండి. రేపన్నామంటే సంపేత్తా, ఇప్పుడు పూజ చేస్తే రేపిస్తావా, పద అవతారం అరుస్తున్నాడు. హరిణి చిన్నగా లేచి మళ్ళీ కిటికీ తెరిచి చూసింది. శ్రీలక్ష్మి బలిపశువులా తలుపు తెరిచి వీధిలోకెళ్ళింది. అవతారం వీధిలో నిలబడ్డాడు కాపలాగా. కాసేపటికి శ్రీలక్ష్మి ఏడుస్తూ వచ్చింది. వాళ్లంతా నిద్రాభంగమైనందుకు తిడుతున్నారు, మీ పాడు పూజలు మీరును నా పరువు తీస్తున్నారు అంది ఏడుస్తూ. నావి పాడు పూజలా, సంపేత్త అంటూ అవతారం శ్రీలక్ష్మి జడ మెలిక తిప్పి వీపు మీద కొట్టాడు. హరిణి చూడలేక తలుపు మూసుకుంది. బాబోయ్, తాగుబోతివాడి భార్య అనుకుంది భయంగా. అందరూ కలిసి భోజనాలు చేస్తున్నారు. రాత్రి అవతారం చేసిన న్యూసెన్స్కి అందరికీ ఒళ్ళు మండిపోతోంది. ఎవరికి వారు మొహాలు సీరియస్గా పెట్టుకుని భోంచేస్తుండగా జరిగిందా సంఘటన. విప్లవం వర్ధిల్లాలి, ఈ అన్యాయం నశించాలి అంటూ పెద్ద పెద్ద కేకలు వినిపించాయి బయట. ఏంటో గొడవలా ఉంది బయట అంది వనజ. అవును, ఏ ఆడాళ్ల నీళ్ల తగాదా అయ్యుంటుంది అన్నాడు శ్రీనాథ్. అన్నింటికీ రోడ్డెక్కడం ఆడవాళ్ళకి ఫ్యాషన్ అయిపోయింది అన్నాడు శ్రీపతి నవ్వుతూ. శ్రీపతి మాట పూర్తయిందో లేదో, అయ్ బాబోయ్ అయ్యగారండి, బోళ్ళంతమంది ఆడోళ్ళండి, చీమలదండ్లా మనింటి మీద పడి తిడుతున్నారండి అన్నాడు పనివాడు ఆయాసంగా పరిగెత్తుకొచ్చి. వాడు చెప్పిన మాట విని అందరూ నిర్ఘాంతపోయారు. చేతిలోని అన్నం ముద్దలు జారిపోయాయి. ఏంటి మనింటి మీదకా, ఎందుకు అంది సావిత్రి తెల్లబోతూ. ఎందుకంటే నానేటి చెబుతానండి, దమ్ముంటే అందర్నీ బయటికి రమ్మంటున్నారండి అన్నాడతను బుర్రగోక్కుంటూ. అందరూ మొహామొహాలు చూసుకున్నారు. శ్రీపతి హరిణి గది తలుపు దగ్గరికేసి రమ్మని భార్యకి సైగ చేశాడు. సావిత్రి చిన్నగా తలుపు మూసింది. ఆ విషయం గ్రహించిన హరిణి చిన్నగా నవ్వుకుంది. శ్రీనాథ్ శ్రీపతి బయటకొచ్చి నిలబడ్డారు. విప్లవం వాళ్ళని చూసి రెచ్చిపోయింది. వాణ్ణి రమ్మనండి బయటికి, వాణ్ణి దాచేశారా అంది విప్లవం ఘాటుగా. అవును, వాడు రావాలి బయటికి అన్నారు వెనక నిలబడ్డ ఆడవాళ్లందరూ. మీరేం మాట్లాడుతున్నారో మాకర్థం కావడం లేదు, విషయం చెప్పకుండా ఏంటి రభస అన్నాడు శ్రీపతి ఓర్పుగా. ఓహోహో, ఏమి సామరస్యం, ఏమి వినయం, చేయవలసిందంతా చేసి ఏమీ ఎరగనట్టు అంది విప్లవం వెటకారంగా. శ్రీపతి ఆవిడికి చేతులు జోడించాడు. నిజంగానే నాకు తెలీదు తల్లి, ఇంతకీ మీరెవరు అన్నాడు శ్రీపతి. ఏంటి విప్లవాన్ని నేనే తెలీదా? ఏ చీకట్లో మొగ్గుతున్నావు నువ్వు? పోనీ ఇదన్నా తెలుసా? నీ తమ్ముడొక ఆడపిల్లకి అన్యాయం చేసి ఏమీ ఎరగని నంగనాచిలా ఇంకో పెళ్లికి సిద్ధపడుతున్నాడు.
విప్లవం మాటలు బాంబుల్లా పేలాయి. కిటికీలోంచి తొంగి చూస్తున్న సావిత్రి, వనజ, శ్రీలక్ష్మి ఉలిక్కిపడి మొహామొహాలు చూసుకున్నారు. ఎవరి గురించి మాట్లాడుతున్నారో మీరు నాకు అర్థం కావడం లేదు, వివరంగా చెప్పండి అన్నాడు శ్రీనాథ్. ఇంకెవరు, మీ తమ్ముడు శ్రీహరిని గురించి. వాడు తాగుబోతూ తిరుగుబోతూ ఇదిగో ఈ పిల్లని ప్రేమించానని నమ్మించి తల్లించేసి ఇప్పుడు మోసం చేసి మరో పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. అలాగాని చేశాడో వాడికి గుండు కొరికిస్తాం, సున్నబొట్లు పెట్టిస్తాం, ఒక కాలు విరిచేసి తొక్కుడు బిళ్ళాడిస్తాం అంటూ అరిచింది విప్లవం. అందరూ మేరీ వైపు చూశారు. మేరీ మొహం మ్లానమైంది. అవునండి, అతను మా ఇంట్లోనే ఉండేవాడు. నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు. ఈ బిడ్డకి అతనే తండ్రి. ఇంత చేసి అతను మరో పెళ్లికి ఎలా సిద్ధపడుతున్నాడో అర్థం కావడం లేదు. అలా జరిగితే నేను ఊరుకోను, అతని కోర్టుకు లాగుతాను అంది ఆవేశంగా. పరిస్థితి బాగా అర్థమైంది శ్రీపతికి, శ్రీనాథ్కి. ప్రస్తుత పరిస్థితుల్లోంచి ముందు తప్పించుకుంటే తర్వాత సంగతి ఆలోచించుకోవచ్చునని నిర్ణయించుకుని మొహం దీనంగా పెట్టాడు. తర్వాత సంగతి ఆలోచించుకోవచ్చునని నిర్ణయించుకుని మొహం దీనంగా పెట్టారు. చూడమ్మా, మీరు చెప్పిందే నిజమైతే మిమ్మల్ని మా ఇంటి కోడలుగా అంగీకరించడానికి మాకేం అభ్యంతరం లేదు. కానీ వాడిప్పుడు మన స్పృహలో లేడు. స్పృహ ఎప్పుడొస్తుందో తెలీదు. అందాక ఓపిక పట్టాలి అన్నాడు శ్రీపతి ఓపిగ్గా. అబద్ధం అని అరిచింది విప్లవం. పచ్చి అబద్ధం అన్నారు మిగతా ఆడవాళ్లు చేతులెత్తి. కావాలంటే వచ్చి చూసుకోండి. పదండి, ఆడాళ్లు ముందు కురికారు. ఆగండి, మీరొచ్చి చూడండి అన్నాడు మేరీ వైపు తిరిగి. ఆ పిల్ల ఒట్టి అమాయకురాలు, ఏదో ఒకటి చెప్పి బుట్టలో పెట్టేస్తారు. నేనొస్తాను అంది విప్లవం. రండి, కానీ అరిచి కేకలు పెట్టకూడదు, వాడికి చాలా జబ్బుగా ఉంది అంటూ మేరీని విప్లవాన్ని లోపలికి తీసుకొచ్చాడు శ్రీపతి. అందరూ శ్రీహరున్న గదిలోకొచ్చారు. శ్రీహరి మంచం మీద స్పృహ లేకుండా పడున్నాడు. ఇదేమన్నా నాటకమా అని పరికించి చూసింది విప్లవం. శ్రీహరి పక్కన నర్సుంది. ట్యూబుల ద్వారా ఆహారం అందిస్తున్నారతనికి. మనిషి కూడా సగమయ్యాడు. ఎంత మోసం చేసినా ప్రేమించిన వ్యక్తి పరిస్థితి చూసి మేరీకి దుఃఖం ముంచుకొచ్చింది. కళ్లల్లో నీళ్లు సుడులు తిరుగుతుంటే దీనంగా విప్లవం వైపు చూసింది. అదే వద్దన్నాను, కోమలో ఉన్నాడు కాబట్టి బతికిపోయాడు. మామూలుగా ఉంటే మన దెబ్బకు స్పృహ తప్పేవాడు. రా వెళదాం అంది విప్లవం. మేరీ ఆమెను అనుసరించింది. విప్లవం హాల్లోకొచ్చి అందర్నీ పరిశీలనగా చూసి గొంతు సవరించుకుంది. ఈ అమ్మాయి నా దగ్గరే ఉంటుంది. ఇతనికి స్పృహ రాగానే కబురు పంపండి. ఇప్పటికేదో మసిపూసి మారేడుకాయ చేసి పంపేశామని సంబరపడకండి. ఇతనికి మళ్లీ పెళ్లి కాని చేసే ప్రయత్నం చేశారో ఉభయ గోదావరి జిల్లాలో ఏకం చేసేస్తాను అంది. అందరూ భయంగా తలలు పంకించారు. మేరీ విప్లవంతో కలిసి వెళ్ళిపోయింది. అందరూ నీరసంగా సోఫాలో జారబడ్డారు. ఎవరండి ఇప్పుడొచ్చింది? హరిణి ప్రశ్నకి ఉలిక్కిపడ్డారందరూ. హరిణి గుమ్మంలో నిలబడుంది. హరిణిని చూసి కంగు తిన్నారంతా. మీరు మీరంతా వినేశారా అని అడిగింది వనజ. ఆ అంది హరిణి.
ఇకనెందుకు దాయడం, అంతా చెప్పేద్దాం అన్నాడు అవతారం. శ్రీపతి అవతారం వైపు కోపంగా చూశాడు. ఏంటి చెబుతారు, మీకేం తెలుసునని అంటూ హరిణి వైపు తిరిగి, అదో పిచ్చిదమ్మా, ఉండుండి ఏం తోచక ఎవరింటి మీద కన్నా దాడి చేస్తుంది, పేపర్లో ఫోటో వస్తుందని, శ్రీహరికి బాగలేదని చూడ్డానికొచ్చిందంతే అన్నాడు. మరి పెళ్ళి ఏదో అంటోందే? శ్రీహరికి పెళ్లి కుదిరిందని చెప్పారటెవరో, ఆశీర్వదిద్దామని వచ్చింది అంతే, అంతే కాదు అన్నాడు అందరి వైపు తిరిగి. అంతే అంతే అన్నారు అందరూ ఏకగ్రీవంగా. హరిణి ఏదో అనబోయేంతలో గుమ్మంలో దుర్గమ్మ నిలబడుంది. దుర్గమ్మను చూసి హరిణి లోపలికి పారిపోయింది కంగారుగా. అమ్మాయిలంగారు అమ్మాయిలంగారు అంటూ లోనికి పరిగెత్తింది దుర్గమ్మ. దుర్గమ్మను చూసి అందరూ కంగారు పడ్డారు. శశికళాదేవి శశికళాదేవి అంటూ గాబరాగా లేచి నిలబడ్డారు. ఆవిడ హరిణిని చూసేసింది అంది సావిత్రి కంగారుగా. దుర్గమ్మ వాళ్ల మాటలేవీ వినపడినట్లుగా హరిణి వెంటపడింది. హరిణి పెరటి తలుపు తీసుకుని దొడ్లోకి పరిగెత్తింది. హరిణి దుర్గమ్మ చెట్ల చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లు పరిగెడుతుంటే వారి వెంట కుటుంబ సభ్యులందరూ పడ్డారు. ఎవర్ని ఎవరు తరుముతున్నారో తెలియని పరిస్థితి ఏర్పడిందక్కడ. చివరికి అవతారం దుర్గమ్మని గట్టిగా పట్టుకున్నాడు వగరుస్తూ. చే దరిద్రుడా, దున్నపోతుకి చొక్కా తొడిగినట్లునో నన్ను పట్టుకుంటావా అని విదిలించి కొట్టింది దుర్గమ్మ. మా ఆయన్ని అంత మాటంటావా ముసలిపీనుగా, నీ నాలుక కత్తిరించేస్తాను అంది కోపంగా శ్రీలక్ష్మి. ఏంటి నాలుక కత్తిరిస్తావా? ఇప్పుడే పోలీస్ స్టేషన్కెళ్ళి నేను ఈ సంగతి చెప్పానంటే మిమ్మల్ని సామూహిక అరెస్ట్ చేస్తారు. మా రాణిగారికి తెలిస్తే మీ అందర్నీ కిడ్నాప్ కేసు కింద పదేళ్లు శిక్ష పడుతుంది అంది దుర్గమ్మ రౌద్రంగా. ఆ మాట విని అందరూ షాక్ కొట్టినట్లు నిలబడిపోయారు. హరిణి పరిగెత్తడమాపి దుర్గమ్మ దగ్గరగా వచ్చింది. రావడమే కళ్ళనీళ్లు పెట్టుకుంటూ శశికళాదేవి గారు అంది గద్గదంగా. అమ్మాయిలింగారు అంది దుర్గమ్మ ఆవేశంగా. చూడండి, ఇది నా జీవన్మరణ సమస్య. నేను శ్రీహరిగారిని మనసారా ప్రేమించానని మా అమ్మగారికి తెలుసు, మీకు తెలుసు. తెలిసి మీరిలా నా వెంటపడడం ధర్మం కాదు. దయచేసి నన్ను నా ప్రేమకు వదిలేయండి, మీకు చేతులు జోడిస్తున్నాను అంది భావావేశంగా. దుర్గమ్మ వేదాంతిలా నవ్వింది. ప్రేమ గుడిదంటే ఏంటనుకున్నాను, నిజంగా గుడిదే అమ్మాయిలంగారు అంది విరక్తిగా. మా బాగా కనిపెట్టావు గాని ఇంక బయటికి నడు అన్నాడు అవతారం మళ్లీ జోక్యం చేసుకుంటూ. మీరు కాసేపు మాట్లాడకండి అని అవతారాన్ని కసిరింది హరిణి. ఎందుకలా అనుకుంటున్నారు అంది దుర్గం వైపు తిరిగి. లేకపోతే ఏంటి అమ్మాయిలంగారు, ఈ ఇంటి వాతావరణం చూడకుండానే అమ్మగారు వీరు తమ హోదాకి తగరని నిర్ణయించారు. తమరిక్కడ పరిస్థితులు చూసి కూడా ఎలా మీ మనసును చంపుకుంటున్నారు? ఇక్కడ జమీందారీ లక్షణాలు మీకు కనిపించాయా? అక్కడ మీకోసం ఆలేరు సంబంధం కాచుకునుంది, రండి వెళదాం అంది అనునయంగా.
నాకు ఆలేరు వద్దు, నాగులేరు వద్దు. నేను ఏలూరు వారి అబ్బాయిలింగారిని వివాహమాడతాను. మనసా వాచ అతన్ని ప్రేమించాను అంది హరిణి మొండిగా. ఒక్క మా బావగారిని చూసి మమ్మల్ని అందరినీ అవమానించడం తగదు. మీరు మమ్మల్ని మా ఎదుటే అగౌరవపరుస్తున్నారు అన్నాడు శ్రీపతి నిష్ఠూరంగా. మీరందరూ దయచేసి కాసేపు మాట్లాడకండి అంది హరిణి గంభీరంగా. అందరూ టక్కున నోళ్లు మూసుకున్నారు. హరిణి నెమ్మదిగా దుర్గమ్మ దగ్గరకొచ్చి చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. పది నిమిషాలు గడిచాయి. లోపల ఏం జరుగుతున్నదోనని ఉత్కంఠగా అందరూ బయటే నిలబడిపోయారు. దుర్గమ్మ తలుపులేసి మనవరాల్ని కౌగిలించుకుంది గట్టిగా. నిన్ను చూసి యుగాలైనట్లుంది. నువ్వు లేక అన్నం కూడా తినబుద్ధి కావడం లేదు అంది దుర్గమ్మ బాధగా. ఇక్కడ గోడలకే కాదు, బీరువాలకి మంచాలకు కూడా చెవులున్నాయి మామా, గట్టిగా మాట్లాడకు అంది మెల్లగా. ఆ దేవరాజుగాడి విషయాలేమైనా తెలిసాయా? ఉత్కంఠగా అడిగింది దుర్గమ్మ. లేదు, మాట్లాడితే వాడు విదేశాల్లో ఉన్నారంటారే గాని కనీసం ఏ దేశమో కూడా చెప్పి చావరు. ఇదంతా చూస్తే నాకొకటి అనిపిస్తోంది. ఏంటది? నువ్వొకసారి ఏలూరు వెళ్తే బాగుంటుంది. ఆ పేరు విని దుర్గమ్మ ఉలిక్కిపడింది. నేనా? ఆ ఊరా? అంది భయంగా. దుర్గమ్మ భయం చూసి హరిణి చిన్నగా నవ్వింది. ఏం భయం లేదు మామా, అక్కడ వాడు లేడు కదా. అసలు వీరంతా ఎందుకు ఇక్కడికొచ్చేసినట్లు అన్ని వివరాలు తెలియచ్చు. అవును, నువ్వు చెప్పింది బాగానే ఉంది. జాగ్రత్త, ఆ బాతుగాడికి స్పృహొస్తే పెళ్ళని వెంటపడగలడు అంది దుర్గమ్మ హెచ్చరికగా. నాకు అదే భయంగా ఉంది అంది హరిణి. నీకలాంటి అనుమానం వస్తే వెంటనే నీలిమకి ఫోన్ చేయి, నీలిమ మేరీని పంపిస్తుంది అంది దుర్గమ్మ బయలుదేరుతూ. జాగ్రత్త మామ అంది హరిణి కన్నీళ్లతో. నాకేం పర్వాలేదు, వస్తాను అంటూ దుర్గమ్మ బయటకొచ్చింది. అందరూ దుర్గమ్మనే ఆసక్తిగా గమనిస్తున్నారు. దుర్గమ్మ వాళ్ళందర్నీ చూసి నవ్వి వస్తాను అంటూ వెళ్ళిపోయింది. ఆవిడ గేటు దాటగానే అందరూ తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. ఆ శబ్దానికి హరిణి ఉలిక్కిపడి వాళ్ల వైపు చూసింది. ఏం చిట్కా వేశావు, ముసల్ది తోకముడిచి పరిగెత్తింది అని అడిగింది శ్రీలక్ష్మి చొరవగా. డబ్బుకి లోకం దాసోహం కదా, లంచం ఆశ చూపించాను, టక్కున వల్లో పడింది అంది హరిణి. ఏమిస్తానన్నావేంటి అని కుతూహలంగా చూసింది సావిత్రి. రవ్వల సెట్టు ఒకటి ఇస్తానన్నాను. రవ్వల సెట్టా? ఏమేముంటాయి అందులో అంది వనజ ఆశ్చర్యంగా. అన్నీ, పాపిడి చేరు నుంచి వడ్డాణం దాకా. బాబోయ్, ఒక లక్ష ఖరీదు చేస్తుందా అన్నాడు అవతారం గుండె బాదుకుంటూ. హరిణి పరిహాసంగా నవ్వి కోటి దాటుతుంది అంది. అందరూ ఆమె జవాబు విని కళ్ళు తేలేశారు. మరీ అంత దేనికి ముసలి పీనుకి ఇలా దానం చేస్తే చివరికేం మిగులుతుంది అంది శ్రీలక్ష్మి చిరాగ్గా. నా ప్రేమ నిలవడానికి ఎంతైనా చేస్తాను. శ్రీహరిగారి ముందు నాకు ఆస్తి ఐశ్వర్యం లెక్కకు రావు. ఆయన ఒక రవ్వల సెట్టు దానం చేస్తే తరిగిపోయేది కాదు మా సంపద.
అంది హరిణి. అవునవును, మీరు మరీ అమాయకంగా మాట్లాడకండి, పదండింట్లోకి అంటూ అందర్నీ కసిరాడు శ్రీపతి. అందరూ తమ ఆశ్చర్యాన్ని మనసులోనే దాచుకుని ఎవరి గదుల్లోకి వాళ్లు వెళ్ళిపోయారు తాత్కాలికంగా. శ్రీపతి చిన్నగా హరిణి దగ్గరకొచ్చి, మా వాళ్లు వేసే చిల్లర ప్రశ్నలకి మీరు కోపం తెచ్చుకోకండి. నిజానికి మీ ఆస్తితో పోల్చితే మాది పిల్లకాలువ లాంటిది. మీరు మా తమ్ముని ప్రేమించడం మా అదృష్టం అన్నాడు ఆరాధనగా. అంత మాట అనకండి అంది హరిణి మర్యాద ఒలకబోస్తూ. వస్తాను, మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి అంటూ లోపలికి వెళ్ళిపోయాడు శ్రీపతి. హరిణి తేలిగ్గా ఊపిరి పీల్చుకుని లోపలికి నడిచింది. చిరుచీకట్లు కమ్ముతుండగా బస్సు ఏలేరులో ఆగింది. ఏలేరు ప్రాంతాలు చూడగానే దుర్గమ్మ శరీరం వణికింది. ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు కందిరీగల్లా మారి మనసును కుట్టడం ప్రారంభించాయి. మొదటిసారి నవవధువుగా ఆ ఊరుకొచ్చింది. ఆ రోజు ఎంత వేడుక! ఒకటిన్నర మైలు పెట్రోమాక్సు దీపాల కాంతిలో తన పెళ్లి ఊరేగింపు జరిగింది. తన తండ్రి తనకిచ్చిన రంగూన్ ఫర్నిచర్, వాటి మీద అందంగా అల్లివేసిన పాలకొల్లు లేసులు, గుర్రపు బగ్గీ మీద వెండి సామాను, వెనక ముందు దాసీజనం, పల్లకిలో తను. ఊరు ఊరంతా తిండి తిప్పలు మాని తన రాక్కోసం ఎదురుచూస్తూ నిలబడ్డారు. ఊరంతటికీ తన భర్తంటే ఉన్న గౌరవం అలాంటిది. అది కేవలం డబ్బుతో తెచ్చుకుంది కాదని, తోటి మనుషుల పట్ల ఆయన చూపించిన ఆదరణ ప్రేమల ఫలమదని రాను రాను తెలిసింది తనకు. దుర్గమ్మ బస్సు దిగి సంచి చేతిలోకి పట్టుకుని ఏటిగట్టు వెంబడి చిన్నగా నడవసాగింది. ఏరు చీకటిని మింగి హరించుకోలేకపోయినట్లుగా సన్నగా కదులుతోంది. ఆ కదలిక వణుకులా ఏరంతా పాకుతోంది. గట్టునున్న చెట్ల నీడలు ఏట్లో అస్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏటి పొడుగునా ఉన్న కొబ్బరి చెట్లు వంగి ఒకనాటి మహారాణికి సలాం చేస్తున్నట్లున్నాయి. దుర్గమ్మ మనసంతా అదోలా అయిపోతోంది. ఇన్ని సంవత్సరాలుగా తెచ్చిపెట్టుకున్న బెంకం, ధైర్యం సడలిపోతున్నాయి. గుండె కదిలి కరిగి కన్నీరుగా మారి కంటి గవాక్షాల నుండి బయటపడ్డానికి ప్రయత్నిస్తోంది. దుర్గమ్మ బలవంతంగా దుఃఖాన్ని నిగ్రహించుకునే ప్రయత్నం చేస్తోంది. దూరంగా కోట కనిపిస్తోంది. బురుజుల మీద పిచ్చి చెట్లు మొలిచి అడవిలా అనిపిస్తోంది. ఊళ్ళోకి వెళ్లాలంటే కోట దాటాలి. దుర్గమ్మ వణుకుతున్న కాళ్లతో కోటని సమీపించింది. ఎత్తైన గోడల మీద పాచి పెరిగింది. కోటలోంచి కీచురాళ్లు ఆర్తనాదం చేస్తున్నట్లు అరుస్తున్నాయి. లోపల ఎక్కడా దీపాలు వెలుగుతున్నట్లు లేదు. ఎటు చూసినా చీకటి. దుర్గమ్మ కోట గుమ్మం దగ్గర నిలబడింది. గుమ్మానికి పెద్ద తాళంకప్ప తుప్పుపట్టి కనిపించింది. ఏటెక్కడ నిలబడ్డారు? ఎవరు కావాలి అని అడిగాడు ఒకతను దుర్గమ్మ వెనకాల నిలబడి. దుర్గమ్మ ఉలిక్కిపడి వెనుతిరిగి చూసింది. మిమ్మల్నే, ఊరికి కొత్త? అవునన్నట్లు తల పంకించింది. ఎవరింటికెళ్ళాలి? ఈ కోటలో ఎవరూ లేరా అని అడిగింది అతని ప్రశ్నకు జవాబు చెప్పకుండా. ఉన్నారు, లోపలికెళ్ళి మాట్లాడతారేటి అన్నాడతను చుట్టకాలుస్తూ తాపీగా.
ఎవరున్నారు మరి, తాళమేటి అంది దుర్గమ్మ ఆదురుదాగా. దెయ్యాలు ఒకటి కాదు మూడు, ధైర్యముంటే ఎల్లండి అన్నాడతను ఏకశకంగా. దుర్గమ్మకు అతన్ని చూసి ఒళ్ళు మండిపోయింది. తన వయసును కూడా గౌరవించకుండా మాట్లాడుతున్నాడు. అయినా తనొచ్చింది విషయాలు సేకరించడానికి కాబట్టి ఓపిక పట్టాలన్న ఉద్దేశంతో దెయ్యాలా అంది ఆశ్చర్యంగా. అవునమ్మా, ఇరవై ఏళ్ల క్రితం ఇక్కడ ముగ్గురు మనుషులు అర్ధాంతరంగా చచ్చిపోయారు. వాళ్ళు దెయ్యాలైపోయి కోటలకు అడుగు పెడితే పీకి పాకం పెడుతున్నారండి. ఆ దెబ్బకే జమీందారు గారి చుట్టం కోట వదిలేసి పారిపోయారండి అన్నాడతను. దుర్గమ్మకి కొద్ది కొద్దిగా పరిస్థితి అర్థమైంది. మరైతే ఎవరూ కోటలకి వెళ్ళరా? బలేటోరండి, ఎవరికైనా బతికి బట్ట కట్టుకోవాలంటుంది గాని అర్ధాంతరంగా కుక్కసావు సావాలనుంటుందా? పదండి పదండి, ఇంకాసేపుంటే అవి మనల్నట్టుకోగలవు అంటూ గబగబా అడుగులు ముందుకేశాడతను.